Hi friends, welcome to Yogambika Handlooms. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే sarees ప్యూర్ బెంగాల్ కాటన్లో ఉండి వితౌట్ బ్లౌజ్ sarees. ఎక్కడో చోట స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుంది, కొంచెం వీవింగ్ మిస్టేక్, అది కూడా వెరీ వెరీ స్మాల్ డ్యామేజ్ అండి. పెద్ద డ్యామేజెస్ కూడా ఏమి ఉండవు, అన్నీ స్మాల్ డ్యామేజెసేనండి. Saree cost four fifty free shipping. Minimum two sarees అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ అయితే కాదండి. అన్నీ కూడా మనకి మంచి మంచి డిజైన్స్, వీవింగ్ అండి, ప్రింట్ అనేది లేదు. మొత్తం ఆల్ ఓవర్ sarees అన్నీ కూడా వీవింగ్లో వచ్చిన sarees అండి. మంచి పింక్ షేడ్లో లైట్ కలర్, పళ్ళు పాటలా లైన్స్ ఉంటాయి. ఆల్ టైప్ ఆఫ్ sarees ఉంటాయండి. ఒక్కో శారీ ఒక్కో కలర్ ఒక్కో డిజైన్, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తోటి. ఇది లైట్ ఎల్లో షేడ్. ఈ శారీనేమో పింక్లో చెక్స్ ప్యాటర్న్ వస్తుందండి, బూటా వీవింగ్, పళ్ళు పార్టీలా డిఫరెంట్ వీవింగ్ ఉంటుంది. ప్రతి శారీకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి ప్యాటర్న్ వీవింగ్ అనేది డిఫరెంట్ ఉంటుందండి. ఇది ఒక colour combination, checks pattern, maroon colour అండి. బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఇలా లైన్స్ ఉంటాయి, బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ ఉంది. ఈ శారీ లైట్ పీచ్ కలర్ అండి, చాలా క్లాసీగా ఉంది. సింపుల్ డిజైన్ అనేది ఉంటుంది శారీలో, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా మనకి చెక్స్ ప్యాటర్న్లో వీవింగ్ వచ్చిన శారీ అండి. మిడిల్లో బుటాస్ ఉంటాయి, పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా డిజైన్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. ఈ శారీ త్రీ స్టెప్ డిజైన్ అండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్తో బుటా వీవింగ్ వచ్చి ఉంటాయి. మల్టీ కలర్ వర్టికల్ లైన్స్ వచ్చాయండి శారీలో. బార్డర్స్ ఇలా కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ ఉంటాయి. మంచి ఆరెంజ్ కలర్ అండి. బోర్డర్ అనేది మనకి ఇలా టెంపుల్ టైప్లో వీవింగ్ బార్డర్ వస్తుంది. మిడిల్లో క్రాస్ లైన్ టైప్లో వీవింగ్ బుటాస్, పళ్ళు పార్ట్. రెడ్ కలర్ అండి. డిజైన్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే మనకి పోచంపల్లి స్టైల్ కాన్సెప్ట్ తోటి వీవింగ్ వచ్చిందండి. ఇది కానీ ఈ డిజైన్ అంతా వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా డిజైనర్ పళ్ళు, డార్క్ ఆరెంజ్ అండి, చాలా నైస్గా ఉంది. మిడిల్లో క్రాస్ లైన్స్ టైప్లో బ్లూ అండ్ ఎల్లో కలర్తో వీవింగ్ బుటాస్ వచ్చాయి. బార్డర్ డిజైన్ కాంట్రాస్ట్ ఉంటుంది. పళ్ళు పార్ట్ ఇలా ఇక్కత్ ప్యాటర్న్ అండి, self all over ikat ikat design weaving. ఇది ప్రింట్ కాదండి, గ్రే కలర్లో ఇక్కత్ వీవింగ్. శారీ ఓవరాల్గా వీవింగే లైన్స్ ఉన్నాయి, బార్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మంచి క్రీమ్ కలర్ బార్డర్స్ ఇలా వీవింగ్ ఉంటాయి. పళ్ళు పార్ట్.
Sari light fancy lemon yellow, చామంతి ఎల్లో కలర్కి ఎల్లో కలర్తో బార్డర్స్ వచ్చాయండి. మిడిల్లో గ్రీన్ కలర్ తోటి వీవింగ్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలరు చాలా డిఫరెంట్గా ఉంది. మిడిల్లో డిజైన్ అనేది టూ షేడెడ్ తోటి వీవింగ్ వస్తుందండి. ఈ టెంపుల్ బార్డర్ ఎలా అయితే టూ షేడ్స్ ఉన్నాయో గ్రీన్ అండ్ వైలెట్ కలర్ తోటి ఆ కలర్ మ్యాచింగ్తో బుటా వీవింగ్, పళ్ళు పార్ట్. లైట్ చామంతి ఎల్లో కలర్ అండి, లెమనిష్ గ్రీన్ కలర్ చాలా నైస్గా ఉంది. బార్డర్స్ ఇలా వీవింగ్ వచ్చాయి, పళ్ళు పార్ట్. శారీ కాస్ట్ మనకి కేవలం ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు. ఈ saree peach and pink colour కాంబినేషన్లో వీవింగ్ అండి. డిజైన్ అనేది వీవింగ్ డిజైన్ చాలా నైస్గా ఉంది, పళ్ళు పార్ట్. ఈ శారీ పింక్ కలర్లో పోచంపల్లి చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ ఏమో డిజైన్ డిఫరెంట్ వీవింగ్ ఉంటుంది. ఈ శారీ పీచ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. డిజైన్ అనేది లోపల వరకు గ్యాప్ వస్తుందండి, లోపలికి వెళ్ళే వరకు. ఫ్రంట్లో ఇలా ఉంటుంది, క్రాస్ లైన్స్ టైప్లో మల్టీ కలర్స్తో వీవింగ్, పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ అండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కో శారీ ఒక్కో కలర్ ఉంటుంది. పళ్ళు ఇలా కాంట్రాస్ట్, మంచి ఎల్లో కలర్ అండి, మ్యాంగో ఎల్లో. రెడ్ కలర్లో మనకి బార్డర్స్ జరీ లైన్స్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో బుటాస్ ఉంటాయి, red colour, light watermelon red colour borders ఇలా లైన్స్ టైప్ ఉంటాయండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి చెర్రీ రెడ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో గ్రీన్ అండ్ ఎల్లో కలర్తో బుటా వీవింగ్, బోర్డర్స్ ఇలా జరీ లైన్స్ టూ లైన్స్ వచ్చి పళ్ళు బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్ సేమ్ రెడ్ కలర్లోనే ఇది ఒక మోడల్ అండి. బోర్డర్ పార్ట్ ఇలా టెంపుల్ డిజైన్ ఉంటుంది, పళ్ళు. ఈ saree yellow and white colour lines వచ్చాయండి. శారీలో లైన్స్ టైప్ ఉన్నాయి. బోర్డర్ ఏమో yellow to yellow colour to colour weaving ఉంది. పళ్ళు పార్ట్ ఏమో డిజైన్ అనేది ఇలా వీవింగ్ వస్తుంది. ఈ శారీ ఒక కలర్ అండి. ఈ శారీలో కూడా మనకి రామా గ్రీన్తో పాటు వైట్ కలర్ లైన్స్ వీవింగ్ వచ్చాయండి. చెక్స్ ప్యాటర్న్ కూడా ఉంటుంది. పళ్ళు డిజైన్ అనేది డిఫరెంట్ ఉంటుంది. లెమన్ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఏమో ఇలా లైన్స్ టైప్ వచ్చాయి. పళ్ళు పార్ట్.
మంచి వైట్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Pure white, milky white colour, red colour borders. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఎల్లోలో ఇది ఒక డిజైన్ అండి. మిడిల్లో క్రాస్ లైన్స్ టైప్లో బుటా వీవింగ్ ఉంటుంది. పళ్ళు పార్ట్ డిజైన్ అనేది డిఫరెంట్ ఉంటుంది. మనకి బోర్డర్ డిజైనే పళ్ళులో కూడా వీవింగ్ వస్తుంది. రెడ్ కలర్ శారీ అండి. బోర్డర్లో మనకి ఇలా multi lines, two three shades తోటి ఇలా మల్టీ లైన్స్ వీవింగ్ వస్తాయి. పళ్ళు పార్ట్ మంచి సీ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ పార్ట్లో ఇలా జరీ లైన్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ ఎల్లో కలర్ అండి. ఎల్లోలోనే చాలా లైట్ షేడ్, చామంతి ఎల్లో మీద ఇంకా లైట్ కలర్ క్లాసీగా ఉంది. బోర్డర్ పార్ట్ వచ్చేసి గ్రీన్ రెడ్ జరీ లైన్స్ తోటి మల్టీ కలర్ లైన్స్ వీవింగ్ వచ్చాయి బోర్డర్లో. పళ్ళు పార్ట్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ అలా ఉండి బోర్డర్ పార్ట్ ఇలా వీవింగ్ వస్తుంది. పళ్ళు ఆరెంజ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ అనేది బుటాస్ ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ ఉన్నాయి. బోర్డర్ పార్ట్ కూడా బుటా టైప్. పళ్ళు రిచ్ పళ్ళు అండి. పళ్ళు డిజైన్ అయితే హెవీగా చాలా బాగుంది. డిజైన్ లోపల వరకు గ్యాప్ వస్తుంది. ఇలా అన్ని శారీస్కి ఇలానే ఉంటుందండి. ఇది వీవింగ్ అంతా కూడా మనకి ప్రింట్ కాదు, వీవింగ్. ఈ శారీ హాఫ్ వైట్ అండి, నైస్గా ఉంది. సీ గ్రీన్ కలర్లో బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు. హాఫ్ వైట్లోనే మిడిల్ పార్ట్లో ఎల్లో కలర్ తోటి లైన్స్ అండ్ బుటాతో వీవింగ్ వచ్చిందండి. బోర్డర్ లెవెండర్ కలర్, పళ్ళు పార్ట్ ఆరెంజ్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా డిజైన్ గ్రీన్ అండ్ రెడ్ తోటి వీవింగ్ వచ్చిందండి. లైట్ ఆరెంజ్ కలర్ బోర్డర్స్ కూడా మనకి లైన్స్ టైప్ ఉండి పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ ఉంటుంది. ఈ శారీ రెడ్ కలర్ అండి. మనకి మిడిల్ పార్ట్లో బుటాస్ వచ్చాయి. కొంచెం స్కర్ట్ బార్డర్ టైప్లో డిజైన్ అనేది వీవింగ్ ఉంటుంది ఆల్ ఓవర్. పళ్ళు పార్ట్ రెడ్లోనే ఇది ఒక డిజైన్ అండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. బోర్డర్ ఇలా డిజైన్ వీవింగ్ వస్తుందండి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఏమో మిల్కీ వైట్ కలర్ అండి. మిడిల్లో బ్లూ అండ్ గ్రీన్ కలర్ తోటి బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ పార్ట్ కూడా చక్కగా వీవింగ్ వచ్చిందండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా వీవింగ్ ఉంటుంది. ఈ శారీ ఒక లైట్ ఫ్యాన్సీ కలర్ అండి, క్లాసీగా ఉంది కలర్ అయితే. మిడిల్లో బుటాస్ వచ్చాయి, బోర్డర్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్.
ఈ శారీ ఆరెంజ్ కలర్ అండి. మిడిల్లో డిజైన్ అనేది ఇలా వీవింగ్ వస్తుంది. బోర్డర్, పళ్ళు. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఇలా మల్టీ షేడెడ్ తోటి చాలా బాగుంది. పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బెంగాల్ కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఈ శారీనేమో వైన్ కలర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Saree cost four fifty ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ ఆరెంజ్లో ఇది ఒక షేడ్ అండి, కొంచెం రస్ట్ కలర్ అనిపిస్తుంది. గ్రీన్ కలర్తో బూటా వీవింగ్, పళ్ళు పార్ట్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మిడిల్లో త్రీ స్టెప్స్ టైప్లో డిజైన్ ఉంటుంది. రెడ్ కలర్ అండి. బోర్డర్స్ ఇలా లైన్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. ఇది ఒక డిజైన్ అండి. ఇదంతా కూడా ప్రింట్స్ కాదు, వీవింగ్లో వచ్చిన శారీస్ అండి. బోర్డర్ ఇలా జరీ లైన్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్. ఇది ఒక డిజైన్ అండి. క్రీమ్ కలర్, చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ అనేది ఇలా క్రాస్ టైప్ వీవింగ్ వచ్చేసి బోర్డర్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్తో వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ డార్క్ ఆరెంజ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్. ఈ saree red colour, light watermelon red colour, borders ఇలా వీవింగ్ ఉంటాయి. పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్. అన్ని డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఈ శారీకి బోర్డర్లో ఒక టూ లైన్స్ టైప్లో గ్యాప్ బార్డర్ వచ్చిందండి. పోచంపల్లి వీవింగే స్మాల్ బార్డర్ అనేది ఇలా గ్యాప్ బార్డర్ వీవింగ్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ పీచ్ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటాస్ ఉంటాయి. పళ్ళులో మనకి బోర్డర్లో ఎలా అయితే బుటాస్ ఉన్నాయో అవే బుటాస్ పళ్ళులో రిచ్గా వీవింగ్ వచ్చాయి. పింక్ అండి, పింక్ కలర్ శారీ, పళ్ళు పార్ట్. ఈ శారీ వాటర్ మెలన్ రెడ్లోనే పోచంపల్లి బార్డర్స్ వచ్చిన శారీ అండి. ఇలా డబల్ లైన్ టైప్లో వీవింగ్ బార్డర్ వస్తుంది ఇక్కత్ ప్యాటర్న్ తోటి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక షేడ్ అండి, ఆరెంజ్ కలర్, మిడిల్లో బుటాస్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. లైట్ బ్లూ కలర్ అండి, చాలా నైస్గా ఉంది కలర్ అయితే. మిడిల్లో బుటాస్, బోర్డర్ ఇలా గ్రీన్ షేడ్ తోటి వీవింగ్ జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు పార్ట్ డిజైన్ చాలా బాగుందండి. ఇది ఒక మోడల్, ఒక కాయిన్ బుట్టా టైప్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ బార్డర్ కానీ పళ్ళు కూడా అదే బార్డర్ డిజైన్ ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్, పళ్ళు పార్ట్ మంచి ప్యూర్ మిల్కీ వైట్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బార్డర్స్ ఇలా షేడ్ కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది.
మంచి ఆరెంజ్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. లీఫీ టైప్ బుటా వీవింగ్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇదేమో లైట్ ఆరెంజ్ అండి. ఫస్ట్ చూసింది డార్క్ ఆరెంజ్, ఇది లైట్ ఆరెంజ్ కలర్. ఈ మోడల్ అయితే కొంచెం డిఫరెంట్ ఉందండి. ప్లెయిన్లో బుటాస్ వచ్చాయి. ఒక హాఫ్ వరకు ఇలా ఉంది, ఇంకో హాఫ్ వచ్చేసి లైన్స్ ఉన్నాయండి. పళ్ళు కూడా అలానే టూ టైప్లో ఉంది. మంచి లెమన్ గ్రీన్ కలర్. ఈ మోడల్లో ఏంటంటే బోర్డర్ కొంచెం డార్క్ కాంట్రాస్ట్ వచ్చింది. బోర్డర్ కలర్ తోటి బుటాస్ వీవింగ్, పళ్ళు పార్ట్. రెడ్ కలర్ శారీ అండి. బోర్డర్స్ ఏమో జరీ లైన్స్ తోటి వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ కొత్త స్టైల్ ప్యాటర్న్ అండి. చాలా నైస్గా ఉంది వీవింగ్ అనేది. Light orange colour saree, Pochampally double line borders వచ్చాయి బోత్ సైడ్స్ కూడా. మిడిల్ అంతా పోచంపల్లి టైప్లో డిజైన్ వీవింగ్, పళ్ళు పార్ట్. పింక్ అండి, light baby pink colour. Borders purple కలర్లో పోచంపల్లి వీవింగ్ వచ్చిన బోర్డర్స్. పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ ఉంటాయి. ఈ శారీ ఒక లైట్ క్రీమ్ కలర్ అండి. చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఇలా త్రీ షేడెడ్ తోటి వీవింగ్ బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ కూడా వీవింగ్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ నేవీ బ్లూ కలర్ అండి. రెడ్ కలర్ బోర్డర్స్ వచ్చాయి, వీవింగ్ బోర్డర్స్. పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి. మిడిల్లో బుటాస్, పళ్ళు పార్ట్ ఏమో రిచ్గా వీవింగ్ వస్తుంది. ఈ శారీ పింక్ షేడ్ అండి. లైట్ కలర్లో పీచ్ కలర్లో బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్ వచ్చేసి మనకి ఇలా మల్టీ షేడెడ్ తోటి వర్టికల్ లైన్స్ వచ్చాయి. మిడిల్లో బుటా ఉంటుంది. ఈ శారీ లోపల ఇలా లైన్స్ అనేవి గ్యాప్తో వీవింగ్ వస్తాయండి. పళ్ళు పార్ట్ ఏమో రిచ్ పళ్ళు ఉంటుంది ఇలా. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా బుటాస్ తోటి రిచ్గా వీవింగ్ వచ్చిన పళ్ళు. చాలా బాగుందండి శారీ. మొత్తం ఇకత్ ప్యాటర్న్ తోటి వీవింగ్ వచ్చిందండి. Lines straight lines Pochampally lines వచ్చాయి. ప్లస్ బోర్డర్ కూడా ఇలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. పళ్ళు పార్ట్ రిచ్ పళ్ళు. మంచి కనకాంబరం కలర్ శారీ అండి. పళ్ళు డిజైన్, బోర్డర్ డిజైన్ మనకి పళ్ళులో వీవింగ్ వచ్చింది. ఇది ఒక మోడల్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ అనేది మనకి ఇలా వీవింగ్ బోర్డర్ అండి. ఇంకా బోర్డర్ కంటిన్యూగా ఉంటుంది. మిడిల్ పోర్షన్ అంతా ప్లెయిన్ వైట్, పళ్ళు పార్ట్ ఇలా రిచ్ పళ్ళు.
కలర్ చాలా బాగుందండి, మంచి బ్రైట్ కలర్. బార్డర్స్ ఇలా జరీ లైన్స్, డబల్ లైన్స్ వచ్చాయి. కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చేసి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శాండిల్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. బార్డర్స్ ఇలా three lines type maroon colour borders, పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, పళ్ళు. ఈ మోడల్ ఏంటంటే మనకి బోర్డర్ అనేది ఇక్కత్ వీవింగ్ వచ్చిన బోర్డర్ ఉంటుందండి. Lemon yellow colour. Sari middle పోర్షన్లో ఇలా లైన్స్ టైప్ ఉంటాయి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది. లైట్ కనకాంబరం షేడ్ అండి. జరీ లైన్స్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్. అన్నీ కూడా ఎక్కడో చోట స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుందండి. చాలా సేపు చూస్తే కానీ అర్థం కాదు ఎక్కడుందని కూడా, అంత స్మాల్ డ్యామేజ్ ఉంటాయి. ఏ కలర్ కూడా చాలా బాగుందండి. గంగా జమున టైప్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. లెవెండర్ కలర్ అండి, కలర్ చాలా నైస్గా ఉంది. పళ్ళు పార్ట్. ఈ శారీలో మనకి సెల్ఫ్ కలర్ లైన్స్ వీవింగ్ వచ్చాయండి. లైన్స్ టైప్ వీవింగ్ వస్తుంది. లైట్ ఫ్యాన్సీ కలర్, పళ్ళు పార్ట్. బ్లాక్ కలర్ అండి, బోర్డర్ బాగుంది. పళ్ళు పార్ట్ ఇలా డిజైన్ వీవింగ్ వస్తుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. Sari yellow and red colour combination, పళ్ళు పార్ట్ రిచ్ పళ్ళు. త్రీ స్టెప్స్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా నైస్గా ఉంది. లైన్స్ టైప్ వీవింగ్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇది ఒక కలర్ అండి, లైట్ ఫ్యాన్సీ కలర్. బార్డర్స్ ఇలా గ్రీన్ కలర్లో జరీ లైన్స్ వీవింగ్ వచ్చిన బార్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీ మంచి పింక్ కలర్ అండి. బార్డర్స్ ఇలా వీవింగ్ బార్డర్స్ వస్తాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో మనకి బుటాస్ అనేవి మీనా వర్క్తో వీవింగ్ వచ్చాయి. త్రీ షేడెడ్ తోటి డిజైన్ వీవింగ్ ఉంటుంది. ఈ త్రీ షేడ్స్తో ఈ కలర్ కాన్సెప్ట్ తోటి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది. మంచి రెడ్ అండి, చెర్రీ రెడ్ కలర్. మిడిల్లో జరీ బుటాస్ వచ్చాయి. బోర్డర్ కూడా జరీ లైన్స్ వీవింగ్ వచ్చిన బోర్డర్. పళ్ళు పార్ట్ ఇలా రిచ్గా జరీతో వీవింగ్ వస్తుంది. ఈ శారీ ఓవరాల్గా జరీనే వీవింగ్ వచ్చిందండి, థ్రెడ్ లేదు. Sari cost four fifty ఫ్రీ షిప్పింగ్. Minimum two saris అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది, సింగిల్ శారీ కాదు.